ఈ నెల 11న సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ వద్ద ఉన్న బాలికకు మాయమాటలు చెప్పి విజయవాడకు తీసుకెళ్లిన నల్లగొండ జిల్లాకు చెందిన హరికృష్ణ అక్కడ ఓ హనుమాన్ గుడిలో పెళ్లి చేసుకుని లాడ్జికి తీసుకెళ్లి అత్యాచారం చేసిన నిందితుడు. బాలిక అదృశ్యంపై తల్లిదండ్రులు సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
సుల్తాన్ బజార్ పిఎస్లో, సుల్తాన్ బజార్ డివిజన్లో 11 తారీఖు నాడు ఒక మైనర్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఈ ఏవిఎం ఎస్విఎం హోటల్ దగ్గరికి వచ్చి లంచ్ చేసిన తర్వాత షాపింగ్ చేసుకున్నారు. షాపింగ్ చేసుకున్న తర్వాత ఈ అమ్మాయి మేడ్చల్ ఏరియాల పరిధిలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంటుంది. ఈ అమ్మాయి 10th అక్కడ నల్గొండ ప్రాంతంలో చదివింది. 10th, inter, BTech మాత్రం ఈ మేడ్చల్ ప్రాంతంలో చేస్తుంది. అయితే ఈ అమ్మాయి ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ చెప్పడం ఏంటంటే, ఇతను పేరు హరికృష్ణ, మాదా హరికృష్ణ, సన్ ఆఫ్ నరసింహ. ఈయన ఏజ్ 27. ఇతను సెంటరింగ్ పని చేస్తాడు. యాక్చువల్లీ సెంటరింగ్ పని చేస్తాడు. నల్గొండ గ్రామ నివాసి, నల్గొండ జిల్లా పక్క గ్రామంలో నివాసి ఇతను. ఇతను ఏంటంటే ఇంటిమేట్స్ పెంచుకున్నాడు. ఇతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. భార్య కూడా విడాకులు ఇచ్చేసింది. విడాకులు ఇచ్చేసిన తర్వాత అదే ఇలా ప్రాంతంలో అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయితో ఇంటర్మీడియట్ ఉన్నప్పుడే కొద్దిగా ఇంటిమేసీ పెంచుకున్నాడు. ఇంటిమేసీ పెంచుకొని అమ్మాయితో చనువుగా ఉండడంతో ఆ రోజు 11 తారీఖు నాడు ఈ ప్రాంతంకి వచ్చి అమ్మాయిని మభ్యపెట్టి చెప్పడంతో అమ్మాయి తను మా బావ అని చెప్పి పోయింది. పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే అమ్మాయి మైనర్ ఉంది. యాక్చువల్లీ ఈ కిడ్నాప్ కేసు కింద నమోదు చేసినాము. తర్వాత వీళ్ళు చక్కగా విజయవాడ వెళ్ళారు. విజయవాడలో 22 నాడు విజయవాడలో ఉన్నారు. డైరెక్ట్ అమ్మాయి మనకు వచ్చింది, పోలీస్ స్టేషన్కి వచ్చింది డైరెక్ట్. అంటే ఆమె ఏంటంటే మేజర్ ఉన్న అన్న భ్రమలు వచ్చింది ఆమె. ఆమె date of birth technical mistake అయింది. టెక్నికల్ మిస్టేక్ అంటే హై స్కూల్లో 2004 అంటే అయింది టెక్నికల్ మిస్టేక్. అలా మ్యారేజ్ అయింది 2005లో. 2004 అని మిస్టేక్ పడ్డది హై స్కూల్లో. అయితే దాంట్లో ఇన్స్పెక్టర్ గారు ఏం చేశారంటే పెట్లబుర్జు హాస్పిటల్లో ఉన్న రికార్డును పరిశీలించి వాళ్ళ అమ్మన్న ఎగ్జామ్ చేస్తే నాకు 2005లో మ్యారేజ్ అయింది, నాకు పెట్లబుర్జులో నేను ప్రసవం చేసిన అయింది, నాకు అమ్మాయి పుట్టిందంటే ఆ రికార్డ్ చూస్తే అది మన 2006 ఉన్నది పుట్టింది. అప్పుడు మైనర్ కాబట్టి ఇమీడియట్లీ అమ్మాయిని మనం వాళ్ళ మదర్ సమక్షంలో తీసుకొని విచారణ చేసి తర్వాత మేజిస్ట్రేట్ ముంగట మనం ప్రవేశపెట్టిన తర్వాత మేజిస్ట్రేట్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేసిండు. చేసిన తర్వాత ఈ kidnap and penetration of sex, assaulting sex, తర్వాత ఈ యాక్ట్లన్నీ పెట్టి ఇతన్ని ఈ బాలిక మీద, అండర్ 18 ఇయర్ ఏజ్ ఉన్న బాలిక మీద ఇటువంటి హేయమైన చర్య చేసినందుకు అతన్ని ఈరోజు పోలీస్ రిమాండ్కు తరలించి పంపడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో ముఖ్యంగా ఇన్స్పెక్టర్ సుల్తాన్ బజారు చారి మరియు ఇతర సిబ్బంది అందరు కూడా బాగా కష్టపడ్డారు. అమ్మాయిని స్టేట్ హోమ్లోకి పంపించినాము. స్టేట్ హోమ్లో ఉంచిన తర్వాత అమ్మాయి ఇవన్నీ మెడికల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఆ అమ్మాయిని స్టేట్ హోమ్ నుంచి ఆమె ఎక్కడ పోతా అంటే అక్కడ వాళ్ళ పేరెంట్స్కు చెప్పేస్తారు. ఇతను నల్గొండ డిస్టిక్ పరిసర ప్రాంతంలో, నల్గొండ జిల్లా ఉంది కదా హెడ్ క్వార్టర్, దాని దగ్గర పరిసర ప్రాంతం అక్కడనే ఊరికానే పట్టుకుంది. ఊరికానే అంటే మ్యారేజ్ అయింది కానీ ఆమె మైనర్ కదా, ఆమె తెలియదు. రాలే రాలే రాలే. అమ్మాయి ఒకటే వచ్చింది. అమ్మాయి
అక్కడ కేసు కాలేదని చెప్పి వాళ్ళు వెతుక్కోవాలని చెప్తే అప్పుడు వాళ్ళు ఇతను అక్కడ ఎస్కేప్ అయ్యి అమ్మాయి.
యాక్చువల్గా అమ్మాయి 2004 అయితే అది మేజర్ అవుతుండే, అది 2006 కాబట్టి ఆ అమ్మాయి ఓపుతాను వీడు చెప్పిన మాయమాటలతోని ఇంకా ఆల్రెడీ డైవర్స్ కాలే, ఇంకా డైవర్స్ కాలే, అదొక పనిష్మెంట్ ఉంటుంది. ఫస్ట్ భార్య మళ్ళీ కంప్లైంట్ ఉంటుంది. డైవర్స్ కాలేదు అయినా కూడా వీడు ఇతను ఏం చేసిండంటే ఈ అమ్మాయితోని అక్కడ గ్రామం పక్క సమీప గ్రామం కాబట్టి చిన్నప్పటి నుంచి చూస్తుండే కాబట్టి అమ్మాయితోని కొద్దిగా ఇంటిమేసి పెట్టుకొని ఈ ఒకసారి 2021లో కూడా వీళ్ళు నల్గొండలో కలిసారు, తర్వాత విజయవాడలో ఒకసారి కలిసారు. ఇట్లా కలిసి ఈ అమ్మాయిని ఈ విధంగా మోసం చేసిండు. కాబట్టి ఈ అమ్మాయి మైనర్ కాబట్టి ఈయన ఈ కోర్టుకు పంపిస్తున్నాము. దీంట్లో మినిమం ఈ యొక్క